అయితే ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు భోసలే నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు సముద్రాల వేణుగోపాలాచారి గారు ఈరోజు బాసర అదేవిధంగా ముధోల్ మండలంలో ఉన్నటువంటి రైతుల యొక్క బాధలు, అదేవిధంగా వాళ్ళ కష్టాలను గుర్తించి అధిష్టానం యొక్క పిలుపు మేరకు ఈ విధంగా వర్షంలో దెబ్బతిన్నటువంటి అన్ని పంటలను, రైతుల యొక్క బాధలను, అదేవిధంగా గ్రామాలలో ఆ వాగులు వంకలు నిండి గ్రామాల్లో వచ్చినటువంటి నీటిని పరీక్షించి అక్కడ ఎంత నష్టం జరిగింది, అదేవిధంగా ఏ విధంగా అక్కడ రైతులు నష్టపోయిందో ఆ విషయాన్ని గురించి తెలుసుకోవడం జరిగింది. స్వయంగా రైతుల రైతుల దగ్గర వెళ్ళి, చేన్లలో వెళ్ళి, అక్కడ ఉన్నటువంటి కలవట్ల దగ్గర వెళ్ళి ఈ విధంగా వాళ్ళు దగ్గర ఉండి మరి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇక్కడ ముధోల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎలివత్కు వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జు అక్కడ మొత్తము డ్యామేజ్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి నీళ్లు మొత్తం ఆ పంట పొలాల్లో చేరడం వల్ల భారీగా నష్టపోయిండ్లు. దాదాపు ఐదు వేల ఎకరాల వరకు అక్కడ ఈ భూమి నష్టపోయినట్టు వాళ్ళు అంచనా వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన భోసలే నారాయణరావు పటేల్ గారు ఇటీవలే ఏదైతే మన మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మినిస్టర్లకు అందరికీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం చేస్తానంటే ప్రతి గ్రామ గ్రామాన వెళ్ళి రైతుల దగ్గర రైతులకు భరోసా కల్పించి వాళ్ళకి అందరికీ న్యాయం చేస్తాము పార్టీ తరపున అని హామీ ఇచ్చి వస్తానని అక్కడ చెప్పడం జరిగింది. అక్కడ ఇచ్చినటువంటి వాళ్ళు ఆదేశాల మేరకే ఈరోజు నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా వేణుగోపాలాచారి గారు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామ గ్రామాలు తిరిగి వాళ్ళకు భరోసా కల్పించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ చూస్తున్నారు మీరు, ఏదైతే టాక్లీ గ్రామం ఉందో ఆ టాక్లీ గ్రామంలో కూడా ఇక్కడ బ్రిడ్జి మొత్తము ముధోల్ మండలంలో ఉన్నటువంటి ముధోల్ కేంద్రంలో ఉన్నటువంటి చెరువు నిండిపోయి అక్కడ కట్ట తెగిపోవడం వల్ల టాక్లీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల యొక్క పంట పొలాల్లో గ్రామాలలో అక్కడ ఈ నీళ్లు పెద్ద ఎత్తున చేరి అక్కడ ఈ విధంగా పంట మొత్తం నష్టపోయింది. ఇక్కడ రైతులు చూపిస్తున్నారు, సార్ ఈ పండించినటువంటి పంట నోటికి వచ్చి చేతుకు వచ్చి జారిపోతున్నది సార్, దయచేసి ప్రభుత్వం ద్వారా ఏ విధంగా ఆదుకునే విధంగా ప్రయత్నం చేయండి సార్ అని అనగానే అక్కడ ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని అక్కడ నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా వేణుగోపాలాచారి గారు అక్కడ ఉన్నటువంటి రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా రోడ్లు కూడా కోత గురి కావడం జరిగింది. ఆ రోడ్లు ఈ విధంగా వాగులు వంకలు, అదేవిధంగా చెరువులు మొత్తం ఈ విధంగా పంట పొలాలు దెబ్బతీయడం వల్ల ఈ సర్వేను మొత్తము సెక్రటరీ అదేవిధంగా ఏఈఓలకు చెప్పి రాయించి అదేవిధంగా ఈ నివేదికను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంబడి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని నారాయణరావు పటేల్ గారు తెలపడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు వారు స్వయంగా వాళ్ళు ఆ చేనులలో వెళ్ళి అక్కడ రైతుకు జరిగినటువంటి న్యాయం అన్యాయం గురించి అక్కడ వాళ్ళు మొత్తం పర్యవేక్షణ చేయడం జరిగింది. రైతులు వాళ్ళ కష్టాలు ఏ విధంగా పంటను పండించిందో, ఏ విధంగా మోసపోయిందో, ఏ విధంగా అన్యాయం జరిగిందో ఆ వివరాలను అక్కడ తెలపడం జరిగింది. వెంబడే కార్యకర్తలతో సహా వాళ్ళు పాల్గొని న్యాయం చేస్తామని భరోసా ఇచ్చిండ్రు.
ఐదు వేల ఎకరాలు ఉంటుంది.
మట్టి మట్టిని
సార్ ఈ పక్క అక్కడ ఆ పక్క రెండు పక్కల వెళ్ళిపోయింది వర్షం బాగా.
ఆ పక్క రెండు పక్క
అన్ని చోట్ల మట్టి నిల్వైంది.
తానూరు మండలికి వస్తుంది సార్ వాటర్. ఇది
అది లక్కీ మొగిలి ప్రాజెక్ట్ తగలేదు. మొగిలి ప్రాజెక్ట్ తగ్గితే మొత్తం ఎలువ సగం కొట్టుకుపోతుండే, ఇది మొత్తం పోతుండే, ఇది ఏముండకుండే.
ఇది ఏం కనవాలి సార్? రెండు రోజులు మొత్తం మొత్తం
మొగిలిలో ఏం చేసినాం అంటే రెండు గుట్టలకు మధ్యలో పెద్ద ప్రాజెక్ట్ కట్టించినాం అప్పుడు మనం. ఈ ఎస్ఆర్ఎస్పి ఉండే చూడండి, అవన్నీ కలిపి రెండు మూడు చెరువులు ఒకటి బడ్జెట్. అది ఒకవేళ కట్ అయితే అది పక్క కట్ ఈ మొత్తం ఈ అంటే ఎలవత్తు
పోతుంది. ఈ విలేజ్కి వెళ్ళినట్టు పోతుండే.
దీనిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మీకు మొగిలిది పెద్ద ప్రాజెక్టు, మొగిలిది మొట్ట ప్రాజెక్టు.
నమస్కారం. పదిహేను రోజులు అయితే గట్టి పడుతుంది.
నమస్కారం.
తప్ప ఉన్నాయి. నమస్తే కాక, బాగున్నా?
అవును సార్.
వట్టిగా ఏం కాదు, మళ్ళీ లెవెల్ చేయాలి.
ఎకర్స్ ఉంటుంది టెంటేటివ్ వాళ్ళు ఇచ్చిండు.
ఐదు వందల అది మొత్తం ఊరు.
సార్ ఇప్పుడు వచ్చేటప్పుడు అంటున్నాడు ఈ బ్రిడ్జ్
ఈ రోడ్ అప్పుడు నేను ఉన్నప్పుడు వేయించిన ఎల్వత్తు, దాని తర్వాత మహారాష్ట్ర వెళ్ళాలని ఈ మధ్యలో దానికి
బ్రిడ్జ్ లేదు సార్, అవి రెండు ఇది ఉన్నాయి రింగులు. ఆ రింగ్
दिवसामध्ये कंपल्सरी.
అత్యాచక ఫిఫ్టీ పర్సెంట్ తేదీకి
काहीच येऊ शकणार सर. दोन एक वेळ नाही, तीन वेळेस बुडलं. पहिल्या वेळेस काय होतं, दुसरी तिसरी वेळेस पाणी आलंय अजून, तिसरी वेळेस नुकसान होऊन गेलेलं आहे.
ఇంకో పదిహేను రోజులు అయితే అయిపోతున్నా, ఇంకొక పదిహేను రోజులు చేతికి వస్తుండే.
పదిహేను రోజులు అయిపోతే చేతికి వస్తుంది
సార్. మొన్న వర్షం వచ్చేసి మొత్తం వాటర్ మొత్తం ఆగింది. ఒక గర్భిణీ అక్కడ వన్ జీరో ఎయిట్ వచ్చింది విలేజ్ లో. ఒక నాలుగైదు రోజులు అక్కడ విలేజ్ లో వన్ జీరో ఎయిట్ వచ్చింది సార్. కాల్ చేశారు, ప్రెగ్నెన్సీ ఉండే, నొప్పులు ఆమెకు నొప్పులు, పిల్లగాల గురించి ఫోన్ చేస్తే వచ్చింది. వచ్చిన తర్వాత టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం వాటర్ వచ్చేసింది. అంబులెన్స్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇక్కడనే ఉన్నది సార్. వాళ్ళని అందరూ హెల్ప్ చేసి బస్తలు ఇంకా ఎత్తుకొని ఆమెని బయట పెడితే భైంసాలు ఇప్పుడు మూడు రోజులు సారే మాట్లాడి.
ప్రెగ్నెంట్
ప్రెగ్నెంట్
మంచిగా ఉందా?
మా ఇంటికాడనే పెట్టుకున్నాను నేను, భైంసాలు ఉంటా కాబట్టి మా ఇంటి దగ్గర ఉన్నది. ఇవాళ బాబు పుట్టింది సార్. ఇప్పుడు ఇప్పుడే మనం బస్ స్టాండ్లో ఉన్నప్పుడే ఫోన్ వచ్చింది, బాబు పుట్టి వనేజ మేడం దగ్గర హాస్పిటల్ సార్.
హాస్పిటల్
అంటే అటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకొకటి ఏమంటే సార్, ఇక్కడ అక్కడ శ్మశాన ఘాట్ ఉంది కదా, ఇక్కడ వాటర్ ఉన్నప్పుడు నాలుగు రోజులు దిగకపోయినా అక్కడ పోరాదు. అంటే చాలా సమస్య సార్ ఉన్నప్పుడు ఎట్లా అంటే water plant, filter water plant sir వేసింది, బ్రిడ్జ్ కూడా సార్ వేసింది. దీనికన్నా ముందు ఏమంటే అక్కడ నుండి రోడ్ ఉండే, సార్ అంతా ఆలోచించి సర్వే చేసి కిరుగుల్కి, టాక్లీ, దోడాపూర్, లాబ్ది ఈ మెయిన్ రోడ్ దగ్గర నుండి ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేసింది సార్.
మరి తీవ్రంగా పంట నష్టపోయి, పంట నష్టపోవడం కాకుండా నీళ్లు కూడా నిలిచినాయి. అంటే మొత్తం మట్టి నింపి మట్టి ద్వారా నీళ్లు శాండ్ వచ్చి కూర్చోవటం వల్ల ఇతర భూములకు ఈ భూములకు చాలా భేదం ఉంది. ఎందుకంటే శాండ్ చేయటమే చాలా ఖర్చుతో కూడిన పని కనుక గౌరవ మన ఇన్ఛార్జ్ నారాయణ పటేల్ గారు, మేమందరము బస్సర్ ఎక్స్ సర్పంచ్, ఆత్మహత్య అందరూ వచ్చి ప్రభుత్వానికి తక్షణం విన్నవించాల ఉద్దేశంతో ఈరోజు కొన్ని గ్రామాలు తిరగడం జరుగుతున్నది. మరి మీ ద్వారా, ఫోటోల ద్వారా మరి ముఖ్యమంత్రి గారికి, మన సంబంధిత మంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి చెప్పి ఎంతవరకు ఎంతవరకు రైతులను ఆదుకోవడమే తక్షణ కర్తవ్యంగా ప్రభుత్వం భావిస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని రైతులను ఆదుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానిగా ఈరోజు ప్రాథమిక సర్వే అంచనా దాదాపు బాసర మండలం ఎంత, ముధోల్ మండలం ఎంత, జిల్లాలో ఉన్న యాభై ఎనిమిది యాభై రెండు మండలాల్లో కూడా సర్వే ప్రాథమికంగా పంపడం జరిగింది. కానీ ఎకరాల వారీగా రైతు వారీగా ఈరోజు మరి ఈ వారం రోజుల లోపల సంబంధిత అధికారులు వస్తారు. వచ్చి రెవెన్యూ అధికారుల సహకారంతో వీళ్ళతోటి ఒకవేళ గ్రామాల్లో నష్టపోతే ఇల్లులో నీళ్లు వస్తే ఇల్లు అది రాసుకొని దానికి నష్టపరిహారం ఇవ్వటము. ఇంకా గతంలో మరి ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు పంపిన ఎల్ వన్ నుంచి ఎవరు ఇల్లు అక్కడ ఉండి కూడా record రాకుంటే ఎల్ టూ నుంచి కూడా పర్మిషన్ ఇచ్చి వాళ్ళకు కూడా ఇందిరమ్మ కింద ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇవ్వటము.
L L two L three permission ఇచ్చిండ్రు,
మరి ఎట్లైనా సరే ఇంత ప్రకృతి విపత్తుని మరి ఎవరు ఆపం లేకున్నా కూడా నూటికి నూరు శాతం కాకుండా రైతును ఆదుకునే ప్రభుత్వం ఇది. కనుకనే ఇప్పటికీ రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఎంత డబ్బులు ఇబ్బంది అయినా గత ప్రభుత్వం అప్పులు చేసినా కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది, ఎలక్ట్రిసిటీ బిల్లు అంటే ఇన్ని విపత్కాలు వచ్చినా కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతులను తప్పకుండా ఆదుకునే బాధ్యత మా అందరిది. రైతులకు తప్పకుండా న్యాయం చేయటం విధంగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
మొత్తం సోయని పెట్టినాం. ఏం రాదు దాంట్లో,
ఏం రా సార్, అయిపోయింది మొత్తం భూమి ఏం రా సార్.
ఓ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాదు.
ఇప్పుడు నీళ్ళు ఎప్పటి నుంచి నిల్వ ఉన్నాయి ఇవి?
మొన్న వచ్చినప్పుడు
ఇది సార్ మొన్న వాగా వచ్చింది
పడ్డ పడ్డ
దాంతో ఇక ఇంకా ఇక నీళ్ళ నుండి ఇంకా ఇవి
అవును సార్,
ఈ మట్టి లేపినట్టున్నది సార్,
ఇంకా నష్టం కదా.
అవును సార్, మట్టి
మట్టి లేపింది ఇది.
ఇప్పుడు మట్టి నిండాటింది, ఇప్పుడు నిండాటింది.
మట్టి మొత్తం కొట్టుకుపోయింది.
కాదు, మట్టి ఉంటే ఇంకా డేంజర్ కదా మట్టి తీయడానికి.
ఈ మొత్తం ముక్కిపోతా
ఆహా, మొత్తం లేపి నీళ్ళు అయినాయి సార్ అది.
ముక్కి ముక్కిపోతాయి.
అంటే నీళ్ళు ఆగకపోతుండే ఇది.
ఓహో, మట్టి ఎక్కువ ఉండటం వల్ల మట్టి వచ్చింది.
మట్టి లేపేసి నీళ్ళు ఆగినాయి, డౌన్ అయింది.
కానీ ఇంకోటి ఏంటంటే ఈ మట్టిది వేరే
మొన్న చేసి.
గవర్నమెంట్ ఆదుకుంటుంది, ఆదుకోవాలనే ఉద్దేశంతో వచ్చినాం, లేకుంటే ఇవాళ ఏం అవసరం లేకుండే కదా.
మంచి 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 ఇస్తుంది. రేవంత్ రెడ్డి కూడా బాగా ఇంట్రెస్ట్ ఉన్నాడు.
ప్రెషర్ బిల్డప్ అవుతుంది. మేము అందరం వచ్చి ప్రెషర్ చూద్దామని
అందరు వాళ్ళు అనౌన్స్ చేసిండ్రు, చేస్తారు. ఇది మనం ఒక్కంది కాదు కదా. కామారెడ్డి క్లౌడ్ బస్ చూసిండు కదా, మనకంటే ఒక ఎనభై సెంటీమీటర్ల వర్షం పడ్డది. మనకు ఒక్క సంవత్సరంలో పడే వర్షం అక్కడ పడ్డది. మీరు మాత్రం ఒకటే కరెక్ట్గా రాపి ఇచ్చేయండి.
రాపిస్తాను సార్.
రాపి ఎవరు ఒకవేళ ఇన్నర్ వాళ్ళు ఉంటే మాకు మాట్లాడండి, మా లోకల్ లీడర్స్ ఉంటారు, Kishan పతంగి ఉన్నాడు, కిషన్ పటేల్ ఉంటారు, ఇంకా వాళ్ళు ఉంటారు, ఉన్నారు ఖలీద్
Sir sir.
రా రాయించి పెట్టేస్తే అయిపోతుంది.
పటేల్ ఉన్నాడు, రాయించి పెట్టండి.
రాయించి పెడితే మనం అడుగు డిమాండ్ చేయవచ్చు.
నేను ఒక్క అర్ధ ఎకరం కూడా ఇష్టపెట్టకుర్రి.